రాష్ట్రంలో సంక్షేమ పథకాల సారథి జగన్మోహన్ రెడ్డి అని, ఆయన్ని వచ్చే ఎన్నికల్లో తప్పకుండా CM కుర్చీలో కూర్చోబెట్టుకోవాలని జిల్లా పార్టీ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు, నెల్లూరు ఎంపీ, వైసీపీ అభ్యర్థి వేంరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు.
కావున నియోజకవర్గంలోని బౌగోళి మండలం నాగులవరం, బంగారుపాలెం, జువ్వలదిన్నె, కావలి మండలంలోని సర్వాయిపాలెం గ్రామాల్లో విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అమృతధార వాటర్ ప్లాంట్లను ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా నాగులవరంలో ఏర్పాటు చేసిన వేదికపై వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడారు.
అందరికీ నమస్కారం. సర్వేపాలెం ఆనెముడుగు. సర్వేపాలెంలో పంతొమ్మిది వందల అరవై ఆరు అరవై ఏడు దాదాపు నేను వారం రోజులు ఉండేది ప్రతి సంవత్సరం. మా తాత కాదు, ఆ బుర్లా రాధాకృష్ణారెడ్డి, బుర్లా రాధాకృష్ణారెడ్డి అని ఇక్కడ తోట ఉండేది. సో మేము చదువుకునే రోజుల్లో సెలవులకి ఇక్కడికి వచ్చేది. వచ్చి దాదాపు నాలుగైదు రోజులు ఉండేది ఇక్కడ. కావిల్లో దిగి, కావిలి నుంచి నాకు బాగా గుర్తు రిక్షా. అదే సర్వేపాలెం ఈరోజు చూస్తుంటే ఎక్కడో ఉన్నాము మనం అనిపిస్తుంది. ఆ రోజు ఉత్త ఇసుకే ఇసుక ఉండేది, ఈ మామిడి తోటలు. అటువంటిది ఇక్కడి నుంచే మన చీఫ్ ఇంజనీర్ కూడా వాళ్ళ తమ్ముడు బలరాం రెడ్డి, కరెక్ట్ మీకు అన్నీ తెలుసా, బలరాం రెడ్డి గారు కూడా ఇప్పుడు లేరు, చనిపోయారు. ఆయన కూడా ఈ గ్రామమే చీఫ్ ఇంజనీర్గా రిటైర్ అయ్యి ఇప్పుడు లేరు అనుకోండి. సో ఈ గ్రామం అంటే నాకు గుర్తు, సర్వేపాలెం అనగానే ఆ రోజులు గుర్తుకు వస్తున్నాయి. ఈరోజు ఈ ప్లాంట్ ఇక్కడ రావడం, ప్రతాప్ ఈ ప్లాంట్ అడగడం, తర్వాత ఇప్పుడు వస్తుంటే ముంగమూరు, తిప్ప ఈ రెండు కూడా ఇప్పుడే అక్కడ ఆపి అడిగారు. వెంటనే మీ ఎమ్మెల్యే గారు చెప్పడం, దాన్ని కూడా మేము పెట్టిస్తామని చెప్పి చెప్పడం, ఈ రెండు ప్లాంట్లు కూడా ఒక నెలలో పెట్టాలనే ఉన్నాము. తర్వాత ఈ ప్లాంట్ కూడా మెయింటెనెన్స్ మా ఫౌండేషన్ విపిఆర్ ఫౌండేషనే చూసుకుంటుంది. ఏదున్నా ఆమె చెప్పినట్టు శంకరు టచ్లో ఉంటాడు సీ సీనాయితో, సీనాయి దీనికి కోఆర్డినేట్ చేస్తున్నాడు. సో ఏ ప్రాబ్లం వచ్చినా ప్లాంట్ అయితే ఆగకుండా అది మా ఫౌండేషన్ తరఫున ఏదున్నా ఫ్రీగా చేస్తాము. టూ థౌజండ్ సెవెంటీన్లో స్టార్ట్ చేసాము ఈ ప్రాజెక్ట్స్, అట్లే ఈ వాటర్ ప్లాంట్స్. సెవెంటీన్ నుంచి ఈ రోజుకి నూట ముప్పై పై ఇంచులకు ప్లాంట్లు పెట్టున్నాం. ఏ ప్లాంట్ కూడా ఈ రోజుకి కూడా ఆపలేదు, ప్రతి ప్లాంట్ రన్నింగ్లో ఉంది. అది కూడా ఏంటంటే శ్రద్ధ తీసుకొని ఒక టీం ఫామ్ చేసి ఆ టీము వాళ్ళ పని ఏంటంటే ప్రతి నెల మెయింటెనెన్స్ కానీ ఫిల్టర్లు కానీ ఏది ఉన్నా ఏ సమస్య ఉన్నా, కొన్ని దగ్గరలో వాటరు దీనివల్ల ఫిల్టర్లు రెండు సార్లు మార్చాల్సి వస్తుంది నెలకి, ఏదున్నా.